లక్కీ PTMలో ఓవర్లాండ్ స్పోర్ట్స్‌లో చాలా యాక్టివ్ ఉన్నాడని అయితే చెప్పారు. ఎటొచ్చి హ్యాండ్ గ్రిప్ అయితే మాత్రం చాలా ఇంప్రూవ్ అయితే అవ్వాల్సింది. ఏదైనా అప్రిషియేషన్ పిల్లలు బాగా ఇష్టపడతారు కదా అని చిన్న వాచ్ అయితే కొనిచ్చాను. వాడికైతే బాగా నచ్చేసింది. మరో పక్కన వీరు గారికి ఆ స్ట్రాబెర్రీ జ్యూస్ నచ్చక ఆరెంజ్ జ్యూస్ చేయమన్నారు. ఈ అగారో గ్యాలక్సీ పోర్టబుల్ బ్లెండర్ వచ్చిన వేళ ఏంటో గానీ ఇంట్లో అస్తమానం జ్యూసెస్ అయితే చేసేస్తున్నాం అనమాట. ఇక్కడ ఆరెంజ్ జ్యూస్ అయితే చేస్తూ ఉన్నాను. సో ఇది వచ్చేసరికి మనకి 126 వాట్స్ కెపాసిటీ ఉంటుందండి. ఆల్రెడీ నేను చెప్పిందే, బట్ చాలా బాగా అయితే బ్లెండ్ చేస్తుంది అనమాట యూనిఫామ్ థిక్నెస్తో. అండ్ ఆరెంజెస్లో మనకి పిక్కలు ఉండడం వల్ల చేదు వస్తూ ఉంటుంది. బట్ ఇందులో ఏంటంటే మనకి ఆ సీడ్స్ అనేవి గ్రైండ్ అవ్వకుండా అయితే వస్తుందన్నమాట. అది కూడా ఇంకొక అడిషనల్ ప్లస్ పాయింట్ అని చెప్పాలి. అండ్ క్లీనింగ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. సో వన్స్ మనం క్లీన్ చేసిన తర్వాత దీన్ని ఛార్జ్ చేసేసుకోవడమే. సేఫ్టీ స్టాండర్డ్స్ కూడా బాగున్నాయి. ఇది ఛార్జింగ్లో ఉన్నా లేదంటే జార్ ఓపెన్లో ఉన్నా మనకి బ్లేడ్స్ అయితే మాత్రం మూవ్ అవ్వవు. ఛార్జ్ చేసామంటే 6 to 7 times కూడా యూస్ చేసేయచ్చు. ఈ ప్రోడక్ట్ని ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను, చెక్అవుట్ చేసేసేయండి. మళ్ళీ నెక్స్ట్ మినీ వ్లాగ్లో కలుసుకుందాం.